మహానటుడు ఎన్టీ రామారావు, అతిలోక సుందరి Sridevi జంటగా దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు తెరకెక్కించిన పలు బ్లాక్ బస్టర్ మూవీస్ బాక్సాఫీస్ వద్ద సందడి చేశాయి. అటువంటి చిత్రాలలో one of the biggest blockbuster మూవీస్గా నిలిచిన చిత్రం కొండవీటి సింహం. NTR తండ్రి కొడుకులుగా ద్విపాత్రాభినయం పోషించిన ఈ సినిమా అప్పట్లో ఓ సంచలనం. ఎస్పీ రంజిత్ కుమార్గా NTR నట విశ్వరూపాన్ని చూపించిన చిత్రం ఇది. NTR కు జంటగా Sridevi, Jayanti నటించగా Mohan Babu, సత్యనారాయణ, రావు గోపాలరావు, అల్లు రామలింగయ్య, నగేష్, కాంతారావు, ముక్కామల, చలపతిరావు, గీత, పుష్పలత, మాస్టర్ హరీష్ తదితరులు ముఖ్య భూమికలు పోషించారు. తమిళ చిత్రం తంగ పతాకంకు రీమేక్గా కొండవీటి సింహంను రూపొందించారు దర్శకేంద్రుడు. వేటూరి సుందరరామమూర్తి కలం నుంచి జాలువారిన పాటలకు చక్రవర్తి బాణీలు సమకూర్చారు. ఈ సినిమాని రోజా మూవీస్ పతాకంపై ఎం అర్జున్ రాజు, కె శివరామరాజు నిర్మించారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి అక్టోబర్ ఏడున విడుదలై ఇండస్ట్రీ హిట్గా నిలిచిన కొండవీటి సింహం ముప్పై ఏడు కేంద్రాలలో శతదినోత్సవంతో ఆగకుండా కొన్ని కేంద్రాలలో నూట డెబ్బై ఐదు రెండు వందల రోజుల పండుగను కూడా జరుపుకుంది. ఈ సందర్భంగా నూట డెబ్బై ఐదు రెండు వందల రోజులు ఏ ఏ కేంద్రాల్లో ప్రదర్శితమైందో ఈ వీడియోలో చూద్దాం.
ముందుగా నూట డెబ్బై ఐదు రోజులు ఏ కేంద్రాల్లో జరుపుకుందో చూద్దాం. Vijayawada Apsara, Vizag Sarath, Guntur Krishna picture palace, Kakinada Lakshmi talkies, Rajahmundry Swamy talkies, Nellore Kaveri, Chilakaluripet Sri Venkateswara, Srikakulam Suryamahal, Hyderabad Sriramana, Warangal స
Nizamabad picture palace, Tirupati D R Mahal, Kadapa Rahat talkies, Anantapur Shanti, Adoni Nirmal talkies. అలాగే రెండు వందల రోజులు ప్రదర్శితమైన కేంద్రాలు హైదరాబాద్, విజయవాడ, గుంటూరు, వైజాగ్ అండ్ శ్రీకాకుళం.